Alluarjun తన చిన్నప్పుడు పంతొమ్మిది ఏళ్ల వయసులో చేసిన ఒక Accident గురించి ఒక ఈవెంట్ లో చెప్పారు. ఈ Accident గురించి చెప్తున్నప్పుడు Alluarjun గారు చాలా ఎమోషనల్ అయ్యారు. Alluarjun accident చేసింది ఎవరినో తెలిస్తే మీరు కూడా ఎమోషనల్ అవుతారు. ఈ వీడియోని మొత్తం చూస్తే మీకే తెలుస్తుంది. పంతొమ్మిది ఏళ్ల వయసు ఉన్నప్పుడు Alluarjun గారు తన ఫ్రెండ్స్ తో సరదాగా ఒక రెస్టారెంట్ కి వెళ్లారంట. తనతో ఉన్న ఫ్రెండ్స్ లో ఒక అమ్మాయికి Alluarjun కి చిన్న గొడవ జరిగితే ఆ అమ్మాయి వెంటనే కార్ తీసుకుని ర్యాష్ గా రెస్టారెంట్ నుండి వెళ్ళిపోయిందంట. వెంటనే Alluarjun కూడా తన కార్ తీసుకుని ఆ అమ్మాయి కార్ ని చేస్ చేయడానికి ట్రై చేశారు. ఎందుకంటే ఆ గొడవ మిస్అండర్స్టాండింగ్ వల్ల అయిందని చెప్పి సారీ చెప్పడానికి. ఆ రోజు వర్షం పడుతుంది, రోడ్స్ కూడా చాలా స్లిప్పరీగా ఉన్నాయంట. కార్ లైట్ కొంచెం దూరమే కనబడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ లో మనకి కూడా అవతల వెహికల్ దగ్గరికి వస్తే తప్ప మనకి సరిగ్గా కనపడదు. కరెక్ట్ గా అమ్మాయి కార్ ని ఓవర్టేక్ చేస్తున్న సమయంలో ఎదురుగా కార్ సడన్ గా కనిపించిందంట. అప్పటికే ఆ car seven eight feet distance లో మాత్రమే ఉంది. ఆ కార్ ని చూసి వెంటనే Alluarjun గారు బ్రేక్ కొట్టిన ప్రయోజనం లేకుండా పోయింది. Alluarjun కార్ రోడ్డు మీద స్లైడ్ అవుతూ ఎదురుగా ఉన్న కార్ బ్యాక్ సైడ్ ఫోర్స్డ్ గా తగిలిందంట. లక్కీగా వాళ్ళ కార్ స్కిడ్ అవ్వకుండా బ్యాలెన్స్ తప్పకుండా కొంచెం ముందుకు జారుకుంటూ వెళ్ళి ఆగిందంట. Alluarjun గారు వెంటనే తన కార్ దిగి ఏమైందో చూస్తుంటే ఆ ఎదురు కారులో నుండి ఒక పెద్ద ఆయన దిగి కోపంతో ఏంటయ్యా ఇది అని Alluarjun ని తిడుతున్నారంట. వెంటనే Alluarjun, sir extremely sorry, ఇది హండ్రెడ్ పర్సెంట్ నా తప్పే, మీ కార్ ఏమైనా నేను చేసి పెడతా అని రిక్వెస్ట్ చేశారంట. ఆ మాటకి పెద్ద ఆయన కూల్ అయ్యారు. కానీ ఆ Accident అయిన కార్ బ్యాక్ సీట్ నుండి ఒక ప్రెగ్నెంట్ లేడీ దిగారంట. బయట వర్షం వస్తుంది. ఆవిడ కంట్లో లైట్ గా నీళ్లున్నాయి. ఆవిడ Alluarjun ని చూసి ఒక్క మాట కూడా అనలేదంట. అప్పుడు Alluarjun గారు మనసులో ఒకటి అనుకున్నారు, thanks God ఏం జరగలేదు, ఏమైనా అయ్యి ఉంటే ఆ బాధ నన్ను లైఫ్ లాంగ్ వెంటాడేది అని. ఆ స్పీచ్ లాస్ట్ లో Alluarjun గారు చెప్పింది ఏంటంటే, మనకి చాలా అర్జెంట్ పనులు ఉండొచ్చు, ఆఫీస్కి లేట్ అవ్వచ్చు, ఎగ్జామ్కి లేట్ అవ్వచ్చు, అలా వంద కారణాలు ఉంటాయి మనం ఫాస్ట్ గా వెళ్ళడానికి. ఒకరు మన వల్ల చనిపోతే మన దగ్గర ఎన్ని కారణాలు ఉన్నా వాళ్ళ ముందు మనం నిలబడలేం. అందుకే డ్రైవింగ్ చేసేటప్పుడు మన లైఫ్ తో పాటు ఎదుటి వారి లైఫ్ కూడా మన చేతుల్లో ఉన్నట్టే అని గమనించాలి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.